Yes, good evening everyone. So welcome back to our session. Right now today in this session we are going to discuss the continuation part of the learning curves. Okay, so which comes under the topic of DSC psychology, which is very very important for the CTET and as well as for the DSC examination. So already మనం ప్రీవియస్ వీడియో క్లాస్ సెషన్స్లో మనం లాక్షణిక అభ్యసన వక్రరేఖల గురించి తెలుసుకున్నాం. లాక్షణికం అంటే ఏం చెప్పుకున్నాం? టిపికల్ లెర్నింగ్ కర్వ్ అని కూడా చెప్పుకున్నాం, అవునా కదా? సో టిపికల్ లెర్నింగ్ కర్వ్ అనే టాపిక్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయితే ఆ టాపిక్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ అంటే వివిధ దశలను చూడడం జరిగింది అనమాట. అంటే 5 డిఫరెంట్ స్టేజెస్ చూసాం ఇందులో టిపికల్ లెర్నింగ్ కర్వ్స్లో. ఓకే, ఆ 5 డిఫరెంట్ స్టేజెస్ ఏంటి ఒక్కసారి మనం రీక్యాప్ చేసుకోగలిగితే, first the initial spurt stage అంటుందండి, తెలుగులో ప్రారంభ స్ఫూర్తి దశ. రెండవ దాన్ని మనం ఏంటంటే ఫ్లక్చువేషన్ అంటే చాంచల్య దశ అంటాం. మూడోది ప్లాట్యూ స్టేజ్ అంటే పీఠభూమి దశ అంటాం. అండ్ నాలుగోది సెకండరీ స్పర్ట్ అంటాం, అంటే పీఠభూమి తర్వాత స్ఫూర్తి అంటాం. అలాగే చివరి దశ అయినటువంటిది శారీరక అవధి లేదా హద్దు అంటే ఫిజియోలాజికల్ లిమిట్ అని చెప్పి 5 డిఫరెంట్ స్టేజెస్ ఆల్రెడీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉన్నారో ఆ టాపిక్ని ఒకసారి మన వీడియో క్లాస్లో చూడండి. ఓకే, సో టుడే ఈ సెషన్లో మనం ఏం చెప్పుకోబోతున్నాం అంటే అభ్యసనానికి సంబంధించినటువంటి వక్ర రేఖలు, అంటే టిపికల్ కాదు, ఇక్కడ టిపికల్ లెర్నింగ్ కర్వ్ కాదు, టిపికల్ గా కాకుండా ఇండివిజువల్ గా అంటే ఓన్లీ లెర్నింగ్ కర్వ్స్ చూస్తాం అనమాట. సో నిన్నటి టాపిక్ ఈ రోజు టాపిక్ కన్ఫ్యూజ్ అవ్వద్దు. నిన్నటిది దశల వారీగా చూసాం కాబట్టి దాన్ని మనం టిపికల్ లెర్నింగ్ కర్వ్ అన్నాం. ఈ రోజు మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ చూడట్లా, ఇండివిజువల్ గా చూస్తున్నాం కాబట్టి జస్ట్ మనం లెర్నింగ్ కర్వ్స్ అంటాం. ఫస్ట్ డిఫరెన్స్ తెలుసుకోండి. నిన్నటి క్లాస్ కి ఈ రోజు క్లాస్ కి మెయిన్ తేడా ఏంటంటే టిపికల్ అని ఎందుకు అంటున్నామంటే నిన్నటి క్లాస్ లో వివిధ రకమైనటువంటి దశలు ఉన్నాయి, 5 ఇంపార్టెంట్ దశలు చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ చెప్పుకోవట్లా కాబట్టి టిపికల్ కాదు, అందుకే సింపుల్ గా లెర్నింగ్ కర్వ్స్ అని చెప్తున్నాం. దాని తెలుగులో మనం అభ్యసన వక్ర రేఖలు అని అంటాం అనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం ఈ అభ్యసన వక్ర రేఖలకు సంబంధించి అసలు ముందుగా ఎవరు ప్రతిపాదించారు అంటే 1885వ సంవత్సరంలో ఎబ్బింగ్హాస్ అనే వ్యక్తి వీటిని తెలియజేశాడు అనమాట. తెలియజేయడం అంటే first and only important person, అసలు అభ్యసన వక్రరేఖలు ఉంటాయి అని మొట్టమొదటిసారిగా తెలియజేసినటువంటి వ్యక్తి ఎబ్బింగ్హాస్. ఈ వ్యక్తి గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఎబ్బింగ్హాస్ అంటే ఆన్ మెమరీ అనే బుక్ అంటే గ్రంథం యొక్క రచయిత, అలాగే స్మృతి విస్మృతి మీద కూడా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి అనమాట. ఎవరు? ఎబ్బింగ్హాస్. ఓకే, సో అలాగే ఈ అభ్యసన వక్రరేఖల మీద కూడా మొట్టమొదటిసారిగా 1885వ సంవత్సరంలో ఈ అభ్యసన వక్రరేఖల గురించి తెలియజేసినటువంటి వ్యక్తి ఎవరంటే ఎబ్బింగ్హాస్. మరి ఆ తర్వాత రూపాంతరంగా అంటే రూపొందించిన వాళ్ళు ఎవరంటే ఇక్కడ చూడండి, బ్రయన్ అండ్ హార్టర్. ఎవరండి వాళ్ళు? బ్రయన్ అండ్ హార్టర్. అంటే బాడీ పార్ట్స్ గుర్తుపెట్టుకొని, బ్రెయిన్ హార్ట్ గుర్తుపెట్టుకొని అవి ఈజీగా చెప్పేయచ్చు. బ్రయన్ అండ్ హార్టర్, బ్రెయిన్ కాదు బ్రయన్, బ్రయన్ అండ్ హార్టర్ వీళ్ళిద్దరూ దాన్ని రూపొందించారు. బట్ తెలియజేసిన వ్యక్తి మాత్రం ఎబ్బింగ్ హాస్. తెలియజేయడం, రూపొందించడం చూసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎగ్జామ్లో ఎలాగైనా అడగచ్చు. రూపొందించింది అయితే మాత్రం బ్రయన్ అండ్ హార్టర్, తెలియజేసింది మాత్రం ఎబ్బింగ్ హాస్ 1885లో. వేటిని అంటే అభ్యసన వక్రరేఖలు అంటే లెర్నింగ్ కర్వ్స్ గురించి. మరి ఇతను ఎన్ని టైప్స్ ఆఫ్ లెర్నింగ్ కర్వ్స్ ఉంటాయి అని చెప్తే మూడు రకాలైనటువంటి లెర్నింగ్ కర్వ్స్ ఉన్నాయి. ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి. ఒకటి పాజిటివ్లీ యాక్సిలరేటెడ్, ACC dot అని పెట్టాను, అంటే ప్లేస్ లేక అలా రాశాను. ACC dot అంటే యాక్సిలరేటెడ్, ఓకే, అంటే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్. అండ్ ఇంకోటి negatively accelerated, and third one mixed learning curve అంటాం. మొత్తం 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కర్వ్స్ ఉన్నాయి. ఏంటవి? Positively accelerated curve, negatively accelerated curve, mixed curve అనమాట. Okay, positively accelerated curve, negatively accelerated curve and అలాగే మిక్స్డ్ కర్వ్ అంటున్నాం. అయితే మరి ఈ పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్కే మరొక మూడు డిఫరెంట్ పేర్లు ఉన్నాయి. మూడు డిఫరెంట్ పేర్లు ఉన్నాయి. ఏంటంటే అవి పురోగమన అభ్యసన వక్రరేఖ అనొచ్చు, పురోగమనం అనొచ్చు, లేదా పుటాకారం. పుటాకారం అంటే ఫిజిక్స్లో మనకి కాన్కేవ్ లెన్స్ అంటాం, అవునా కదా? కాన్కేవ్ అనే వర్డ్ దగ్గర వస్తుంది మనకి. అంటే ఒకటి పురోగమన వక్రరేఖ అనొచ్చు, పుటాకార అంటే చూడండి పు పు రెండింటికి కూడా ఒకే సౌండ్ వస్తుంది, అవునా కదా? అంటే పుటాకార పురోగమన వక్రరేఖ అనొచ్చు, లేదా ఆరోహణ వక్రరేఖ అని కూడా అనొచ్చు. ఆరోహణ అంటే ఆకి దీర్ఘం ఉండదు, రెండో ఆ అనమాట. ఆ రో, మళ్ళీ రో కూడా దీర్ఘం ఇవ్వాలి. ఆరోహణ వక్రరేఖ, పుటాకార వక్రరేఖ లేదా పురోగమన వక్రరేఖ. ఇవన్నీ కలిపితేనే మనకి పాజిటివ్లీ యాక్సిలరేటెడ్. అందుకే చూడండి ముందు టెర్మినాలజీ తెలుసుకోండి, ఈజీ అయిపోతుంది. ఓకే, సో పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్కి మూడు డిఫరెంట్ పేర్లు ఉన్నాయి. ఏంటవి? పుటాకారం అండ్ అలాగే పురోగమనం అండ్ అలాగే ఇంకోటి ఆరోహణం. అంటే ఆరోహణ పుటాకార పురోగమనం అనే మూడు పేర్లు అనమాట. నెక్స్ట్ రెండోది నెగిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్. మరి దీనికి కూడా మూడు పేర్లు ఉంటాయి. ఇది పుటాకారం అయితే అది కుంభాకారం, ఇది కాన్కేవ్ అయితే అది కాన్వెక్స్. చూడండి ఇక్కడ పుటాకారం ప్లేస్ లో కుంభాకారం రాసాం, అవునా కదా? అంటే ఇది పుటాకారము, అది కుంభాకారంలోకి వెళ్తుంది. ఇది పురోగమనం, అది తిరోగమనం, నెగిటివ్ కాబట్టి. చూడండి ఒకటి తెలుసుకుంటే ఇంకోటి ఈజీ. ఓకే, ఇది పుటాకారం అయితే అది ఖచ్చితంగా కుంభాకారం అవుతుంది, ఇది పురోగమనం అయితే అది తిరోగమనం అవుతుంది, ఇది ఆరోహణం అయితే ఇది అవరోహణం అవుతుంది. చూసుకోండి, ఆరోహణం ఇంకోటి అవరోహణం. ఇక్కడ దీర్ఘం అవసరం, అవరోహణం, అది ఆరోహణం అంటే ఆరోహణ పుటాకార, ఇంకోటి పురోగమనం. ఈ మూడు అయితే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్. అలా కాకుండా కుంభాకారం, తిరోగమనం, అవరోహణం అంటే నెగిటివ్లీ యాక్సిలరేటెడ్. మరి మిక్స్డ్ అంటే ఈ రెండిటి యొక్క కలయిక. ఏ రెండిటి యొక్క కలయిక? అందుకే దీన్ని మిక్స్డ్ అంటే మిశ్రమ వక్రరేఖ, మిశ్రమం అంటాం తెలుగులో. అక్కడ నేను రాయలేదు. ఓకే, ఇక్కడ చూడండి, మిశ్రమ అన్న పదం ఉంది, రాశాను, sorry. Okay, mixed learning curve. Mixed అంటే కలయిక, కలయిక అని మనం మిశ్రమం అంటాం. ఏ రెండు కలుస్తున్నాయి? ఒకటి పుటాకారం కలుస్తుంది, ఇంకోటి కుంభాకారం కలుస్తుంది, లేదా పురోగమనం కలుస్తుంది, లేదా తిరోగమనం కలుస్తుంది, లేదా ఆరోహణం కలుస్తుంది, లేదా అవరోహణం కలుస్తుంది, లేదా పాజిటివ్లీ కలుస్తుంది, లేదా నెగిటివ్లీ కలుస్తుంది అనమాట. అందుకే రెండు రెండు కలుస్తున్నాయి కాబట్టి మిశ్రమం అని అన్నాం. అందుకే దాన్ని మిక్స్డ్ అని చెప్తున్నాం. మిక్స్డ్ అంటే మిశ్రమం. మరి ఇప్పుడు షేప్స్ చూసుకుంటే ఒక్కొక్క టర్మ్ నుంచి అర్థమైంది కదండి. పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పురోగమన పుటాకార ఆరోహణ చూసుకోండి. అలాగే నెగిటివ్లీకి అయితే కుంభాకార తిరోగమన అవరోహణ. అలాగే మిక్స్డ్ అంటే మిశ్రమ వక్రరేఖ, అంటే పుటాకారం ప్లస్ కుంభాకారం, లేదా ఆరోహణం ప్లస్ అవరోహణం, లేదా పురోగమనం ప్లస్ తిరోగమనం. అయితే ఇప్పుడు ఫస్ట్ పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్ చూసుకుంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్స్ యాక్సిస్, why axis ఈ రెండు పక్కన పెడితే షేప్ చూడండి, ఇలా స్లోగా రైజ్ అవుతుంది. అంటే సడన్గా రైజ్ అవ్వలేదు, స్లోగా అంటే నిదానంగా రైజ్ అవుతుంది. అందుకే దాన్ని పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ అంటే స్లోగా, అంటే ఒకేసారి కాకుండా మీరు అబ్జర్వ్ చేయండి టైం అంటే ఎక్స్ యాక్సిస్ మీద ఎప్పుడు టైం ఉంటుందని చెప్పాను, కాలం, అవునా కదా? అంటే టైంని మీరు అబ్జర్వ్ చేస్తే 0 1 2 3 అంటే ఆల్మోస్ట్ 3 యూనిట్స్ వరకు స్లోగా జరుగుతుంది. అంటే దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు, పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ లెర్నింగ్ కర్వ్లో అభ్యసనం మొదటిలో చాలా నిదానంగా జరుగుతుంది అని తెలుసుకోవాలి. చూడండి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే 0 1 2 3 4 అంటే ఆల్మోస్ట్ 4 యూనిట్స్ వరకు కూడా స్లోగా జరుగుతుంది. బట్ ఒక్కసారిగా కాలం గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ అంటే ఏంటి, ఈ ఎక్స్ యాక్సిస్ మనం మూవ్ అవుతున్నాం అంటే కాలం గడిచే కొలది రేట్ ఏమవుతుంది, పెరుగుతుంది. అంటే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లో అభ్యసనం మొదట్లో ఎలా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. తర్వాత దాని ప్రగతి ఏమవుతుంది, తర్వాత అంటే ఏంటి, కాలం గడిచే కొలది దాని యొక్క ప్రగతి ఏమవుతుంది, నెమ్మదిగా పెరుగుతుంది. అది దాని యొక్క షేప్ అనమాట. అర్థమైంది కదండి. అందుకే దీన్ని ఇలా బ్రాడ్గా వచ్చింది కాబట్టి కాన్కేవ్ అంటే పుటాకారం అని చెప్తున్నాం దాన్ని. అర్థమైంది కదండి. ఎందుకు ఇలా డ్రా చేసామంటే స్టార్టింగ్లో అంటే కాలం యొక్క స్టార్టింగ్లో అభ్యసనం చాలా నెమ్మదిగా జరుగుతుంది. బట్ కాలం గడిచే కొలది అంటే ఎక్స్ యాక్సిస్ మీద ఎదరికెళ్ళే కొద్దీ అభ్యసనం నెమ్మదిగా పెరిగి ప్రగతి అనేది డెవలప్ అవుతుంది అనమాట. అంటే అభ్యసనానికి తగ్గ ప్రగతి నెమ్మదిగా పెరుగుతూ వస్తుంది అనమాట. ఎందులో positively accelerated. But negatively యాక్సిలరేటెడ్కి వచ్చేటప్పటికి చూసుకోండి ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే దీనికి ఆపోజిట్ అంటే స్టార్టింగ్లోనే హై లెవెల్కి వెళ్ళిపోతుంది, కొంతకాలం అయ్యేటప్పటికి డౌన్ అవుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, నెగిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లో ఇనీషియల్ స్టేజ్ అంటే చూడండి, కాలం యొక్క స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయి చాలా వేగవంతంగా జరిగిపోతుంది. బట్ కాలం గడిచే కొలది మళ్ళీ కిందకు వస్తుందా లేదా అంటే స్టార్టింగ్లో చాలా వేగవంతంగా రైజ్ అవుతుంది, బట్ కొన్నాళ్ళు పోయాక దాని యొక్క ప్రవర్తన అంటే ప్రగతి అనేది తగ్గుతూ వస్తుంది అనమాట. అంటే మొదటిలో చాలా నెమ్మదిగా స్టార్ట్ అయితే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్, మొదట్లో చాలా వేగవంతంగా స్టార్ట్ అయితే నెగిటివ్లీ యాక్సిలరేటెడ్. అలా గుర్తుపెట్టుకోండి. అంటే పాజిటివ్ ఇంటెంట్ ఉన్నవాడు ఎప్పుడూ కూడా ఓపెనింగ్ చాలా స్లోగా చేస్తాడు. సేమ్ మన ఇండియన్ ఓపెనర్ రోహిత్ శర్మ గుర్తుపెట్టుకోండి, చాలా స్లోగా కూల్గా, అంటే స్టార్టింగ్ చాలా పాజిటివ్ ఇంటెంట్తో వస్తాడు, నెమ్మదిగా స్టార్ట్ చేస్తాడు, తర్వాత అందుకుంటాడు, అవునా కదా? సేమ్ ఇక్కడ కూడా పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కరువులో ఓపెనింగ్ అంటే కాలం యొక్క స్టార్టింగ్ మొదట్లో చాలా నెమ్మదిగా జరుగుతుంది, బట్ ఒక్కసారి కుదుట పడిన తర్వాత దాని యొక్క ప్రగతి అనేది పెరుగుతూ వస్తుంది అనమాట. బట్ నెగిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్ అనేది డాషింగ్ ఓపెనింగ్ అనమాట. మొదట్లో కొంచెం హై లెవెల్లో వెళ్తుంది, అంటే మొదట్లో చాలా వేగవంతంగా జరుగుతుంది, కానీ రాను రాను కాలం గడిచే కొద్దీ నెమ్మదిగా డౌన్ అవుతుంది అనమాట. అంటే దానికి ఇది ఆపోజిట్. ఇప్పుడు ఈ రెండు కలిపితే అంటే ప్లస్ పెడుతున్నాను, దాని యొక్క మిక్స్డ్ ఎఫెక్ట్ చూడండి. ఫస్ట్లో రైజ్ అయింది, తర్వాత డౌన్ అయింది. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే మిక్స్డ్ లెర్నింగ్ కర్వ్ యొక్క షేప్ ఎస్ షేప్ లో కనబడుతుంది మనకి. ఇది ఎగ్జామినేషన్ అడుగుతాడు, ఎస్ షేప్ లో ఉన్నటువంటి అభ్యసన వక్రరేఖ ఏది, పుటాకారమా, కుంభాకారమా లేదా మిశ్రమ అభ్యసన వక్రరేఖ అని అడుగుతాడు. మిశ్రమం అంటే ఏంటి, అక్కడ రెండు కలుస్తుంది చూసుకోండి, ఇలా రెండు అంటే పాజిటివ్ కలుస్తుంది, తర్వాత నెగిటివ్ కలుస్తుంది, కాబట్టి పాజిటివ్ ప్లస్ నెగిటివ్ రెండు కలిపి దానికి ఒక ఎస్ షేప్ ఆకారం అనేది వస్తుంది అనమాట. ఎస్ షేప్ ఆకారం వచ్చింది అంటే అది రెండిటి యొక్క కలయిక, అంటే పుటాకారం ప్లస్ కుంభాకారం లేదా పాజిటివ్ ప్లస్ నెగిటివ్ రెండు కలుస్తుంది అర్థం. ఇది దీని యొక్క ఇంట్రడక్షన్ అనమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి మెయిన్ పాయింట్ ఏంటంటే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లో మొదట్లో కొంచెం ఏం చెప్పాను, పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లో మొదటిలో అభ్యాసం నెమ్మదిగా జరుగుతుందని చెప్పాను. మరి ఎందుకు నెమ్మదిగా జరుగుతుందనే కారణం తెలుసుకోవాలి. ఎందుకు నెమ్మదిగా జరుగుతుంది అంటే మనం ఏదైతే అభ్యసించే అంశం ఏదైతే ఉంటుందో టాపిక్, అది కష్టంగా ఉన్నా లేదా కొత్తగా ఉన్నా హెవీగా ఉన్నా మనిషికి ఎక్కడానికి టైం పడుతుంది, అవునా కదా? అంటే ఇలా ఎందుకు నిదానంగా వస్తుంది అంటే మనం అభ్యసించే టాపిక్ ఏదైతే ఉందో అది కష్టంగా ఉన్నా లేదా కొత్తదిగా ఉన్నా, అంటే కొత్తగా లేదా కష్టంగా కనుక ఉంటే అది అర్థం చేసుకుని చదవడానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి కొత్తగా లేదా కష్టంగా ఉండడం వల్ల మనకి స్టార్టింగ్లో నెమ్మదిగా వస్తుంది అనమాట. దీనికి ఆపోజిట్ నెగిటివ్ అంటే ఏంటి, స్టార్టింగ్ చాలా ఈజీగా అయిపోతుంది. ఎందుకు? ఒక అంశం చాలా కొత్త అంటే కష్టానికి ఆపోజిట్ ఏంటి, సులభంగా ఉండడం లేదా కొత్తది కనుక కాస్త పాతదనం, అంటే ఆల్రెడీ తెలిసిన టాపిక్ అయితే, అంటే కష్టదనం కాస్త సులభంగా మారిపోయినా లేదా కొత్తదనం కాస్త పాతదనంగా ఉన్నా కూడా మనకి చాలా ఇంట్రెస్ట్గా చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ 6వ క్లాస్లో చేసినటువంటి మ్యాథమెటిక్స్ సేమ్ యూనిట్ 7వ క్లాస్లో కూడా ఉందనుకోండి, విద్యార్థి చాలా ఫాస్ట్గా చేస్తాడు. ఎందుకు? ఆల్రెడీ వాడు నేర్చుకున్నాడు కాబట్టి. అంటే అక్కడ ఏమైంది? సులభమైంది, తెలిసిన టాపిక్ అయింది, తెలిసిన టాపిక్ అయింది, సులభంగా ఉంది, పాత టాపిక్ కాబట్టి ఇనీషియల్గా చాలా ఫాస్ట్గా చేస్తాడు. బట్ రాను రాను హెవీ యూనిట్స్ పెరిగే కొద్దీ తగ్గుతుంది అనమాట. అంటే ఎందుకు ఇలా స్లోగా స్టార్ట్ అవుతుంది, ఎందుకు ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది కూడా మీకు చెప్తున్నాను, అవునా కదా? ఎందుకు స్లోగా స్టార్ట్ అవుతుంది? అంశం అనేది కష్టంగా ఉన్నా కొత్తదిగా ఉన్నా అక్కడ కొంచెం టైం పడుతుంది, అందుకే పాజిటివ్లో స్లోగా స్టార్ట్ అవుతుంది అని అర్థం. అయితే ఇక్కడ నేర్చుకునే ఇంటెంట్ ఏంటంటే లాస్ట్ పాయింట్, పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లో బట్టి విధానం అనేది ఎక్కువగా సహకరించదు. అంటే ఇది బట్టి విధానాన్ని ఎక్కువగా ఎంకరేజ్ చెయ్యదు. ఎవరు? పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్ అనేది బట్టి విధానాన్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయదు. అంటే బట్టి మెమరీ అంటే రోట్ మెమరీ, అంటే బట్టి పట్టే కంఠస్థం చేసే విధానాన్ని ఇది ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చెయ్యదు. బట్ చదివేటప్పుడు మాత్రం చక్కగా సంపూర్ణంగా అవగాహన చేసుకుని చదివే పద్ధతే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్ అన్నాడు. అంటే సంపూర్ణంగా ఒక వ్యక్తి అవగాహన చేసుకుని ఆరోగ్యకరమైన అభ్యసనం జరుగుతుంది అనమాట. అంటే అవగాహన ప్లస్ ఆరోగ్యకరమైన అభ్యసనం అని గుర్తుపెట్టుకోవాలి. అవగాహన ప్లస్ ఆరోగ్యకరమైన అభ్యసన, ఇవన్నీ ఎందులో సాధ్యపడతాయి? పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లో మాత్రమే సాధ్యపడతాయి. అంటే బట్టి విధానం అన్నది అక్కడ ఉండదు. ఎందుకంటే అవగాహన చేసుకుని చదువుతాడు. అవగాహన ఎప్పుడైతే జరిగిందో ఆరోగ్యకరమైనటువంటి అభ్యసనం జరుగుతుంది. అంటే అవగాహన ప్లస్ ఆరోగ్యకరమైనటువంటి అభ్యసనం, అక్కడ బట్టి విధానానికి చోటు ఉండదు. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ట్రయల్స్ పెరిగే కొద్దీ మన రిజల్ట్ కూడా పెరుగుతూ వస్తుంది అనమాట. అంటే ట్రయల్స్ ఎప్పుడైతే పెరుగుతున్నాయో, అంటే మన ప్రయత్నాలు ఎప్పుడైతే పెరుగుతున్నాయో మనం చేసేటటువంటి ప్రగతి కూడా పెరుగుతుంది అనమాట. అర్థమైందా లేదా? అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి నెగిటివ్లీ యాక్సిలరేట్ కొంచెం స్టార్టింగ్లో ఈజీ అనిపిస్తుంది, బట్ రాను రాను కొంచెం హెవీ అనిపిస్తుంటుంది అనమాట. అంటే పాజిటివ్లీ యాక్సిలరేటెడ్ కర్వ్లు ఎందుకు ఎక్కువ టైం తీసుకుంటుందో చెప్పాను. ఎందువల్ల? 2 ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్, ఒకటి కొత్తదనం, లేదా ఇంకోటి టాపిక్ కష్టంగా ఉండడం వల్ల మనకి ఎక్కువ టైం పడుతుంది. బట్టి విధానానికి చోటు ఉండదు, కంప్లీట్గా అవగాహన చేసుకుని చదువుతాడు, ప్లస్ ఆరోగ్యకరమైనటువంటి అభ్యాసం కూడా జరుగుతుంది అనమాట. ఇకపోతే మిశ్రమ అభ్యసన వక్రరేఖ, ఇక్కడ రెండు ఉంటాయి. అందుకే దాన్ని మనం స్టేబుల్గా మనం చెప్పలేం, ఏ టైంలో ఎలా ఉంటుందో మనం చెప్పలేం. అంటే ఇక్కడ మిశ్రమ అభ్యసన వక్రరేఖ అంటే మిక్స్డ్ లెర్నింగ్ కరువులో ఇక్కడ ఈ కరువు ఎలా వస్తుందంటే మొదట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ వెళ్ళే కొద్ది సులువు అవుతుంది, మళ్ళీ కష్టంగా వస్తుంది. అంటే పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్, అంటే పుటాకారం కుంభాకారం మళ్ళీ పుటాకారం. అంటే మొదట్లో అంశం కొంచెం కష్టంగా ఉంటుంది, కొత్తగా ఉంటుంది, బట్ రాను రాను అది మళ్ళీ సులభమై నెగిటివ్లోకి వెళ్ళి మళ్ళీ కష్టమవుతూ ఉంటుంది అనమాట. అందువల్ల దీనికి పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ అంటే ఎస్ షేప్ ఆకారం అనేది రావడం జరిగిందనమాట. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి అభ్యసన వక్రరేఖల యొక్క సంపూర్ణమైనటువంటి టాపిక్ అనమాట. So good evening, have nice day, take care everyone.